TV9 న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను 0 స్థానాలకు పరిమితం చేస్తామని, ఈ పార్టీలను ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరని కొత్తగూడెం శాసనసభ సభ్యులు సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు పునరుద్ఘాటించారు. ఎన్నికల ప్రచారం ముగింపు సందర్భంగా కొత్తగూడెం తాటిపల్లి రెసిడెన్సీ సమావేశ మందిరంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చీకటి మిత్రులైన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు వారి 10 ఏళ్ల పాలనలో దేశానికి, రాష్ట్రానికి చేసిందేమీ లేదని, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని సాగనంపింది, ప్రజలు బీజేపీని కూడా గద్దె దింపేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి మిత్రపక్షాల మద్దతుతో పోటీ చేస్తున్న రామసహాయం రఘురాంరెడ్డి గెలుపు తథ్యమని, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రెండో స్థానం కోసం పోటీ పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఇవి చివరి గడియలని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను వెతుక్కునే పరిస్థితి ఈ పార్టీదని, రాష్ట్రంలో పాగా వేసేందుకు బీజేపీ చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకొని తీరుతామని అన్నారు. రఘురాంరెడ్డి గెలుపు కోసం అహర్నిశలు శ్రమించిన మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలిపారు. సిపిఐ జిల్లా కార్యదర్శి sk.సాబీర్ భాష, సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య, టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు, జిల్లా నాయకులు కోనేరు సత్యనారాయణ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు చంద్రగిరి శ్రీనివాసరావు, అన్నవరపు సత్యనారాయణ, గెడ్డాడు నగేష్, నేరేళ్ల రమేష్, లగడపాటి రమేష్, చాంద్, పల్లపోతు సాయి, రవి, రాంబాబు, లిక్కి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ 10 ఏళ్ల కాలంలో, ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో, ఈ 5 ఏళ్ల కాలంలో మాట్లాడేవాడికి స్వేచ్ఛ లేదు. ప్రతిపక్షంలో ఉండేటువంటి వాడు ఉంటే కేసీఆర్ కొనసాగిల్లో ఉండాలి, లేకపోతే జైల్లో ఉండాలి. కేసీఆర్ అనుగ్రహంతో ఉండాలి, సారీ మన మోడీ అనుగ్రహంతో ఉండాలి, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది జరుగుతున్న పరిస్థితులు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, హేమంత్ సోరెన్ అరెస్ట్ చేశారు, సిసోడియాని ఆయన్ని ఇంతవరకు బయటకు తీసుకురాలేదు. మొత్తం అది పాలసీ మ్యాటర్, లిక్కర్తో పాలసీ. సరే, ఇప్పుడు కవితను కూడా అరెస్ట్ చేశారు. అలాగే అనేక మందిని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ అయితే లొంగాలి, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది ఇటువంటి నిరంకుశత్వమైనటువంటి ప్రధానమంత్రిని ఇంతవరకు మన చరిత్రలో మనం ప్రత్యేకం చూడకపోయినా మీరు కూడా ఒకసారి చరిత్రలోకి వెళ్తే ఏ ఎమర్జెన్సీలో కూడా ఇంత భయానకమైన పరిస్థితి లేదు. బీజేపీ బందీ చేశారు. ఇవాళ రాముడు బయటికి ఎట్లా రావాలని చెప్పి చూస్తున్నాడు, ఎవరు విడిపిస్తారా? ఈ విధంగా రాముడిని బందీ చేసినటువంటి చరిత్ర ఎప్పుడు లేదు. నరేంద్ర మోడీ మాత్రమే చేయగలిగాడు. చాలామంది చెప్తారు ఆయన కాబట్టే రామ మందిరాన్ని కట్టారు. రాక్షసులకి ఏది అడ్డం ఉండదు. ఆయన కాబట్టే రాముడిని బందీ చేశాడు. రాముడు అందరు రాముడు కాదు, తన రాముడే, బీజేపీ రాముడు. ఇది ఆ విధంగా వీళ్ళు చేసి ఇవాళ ఆ పేరు ఎవరు రాముడు ఎవరు వ్యతిరేకించారా?
ఎవరు ముస్లింలు కూడా వ్యతిరేకించలేదు, క్రిస్టియన్స్ వ్యతిరేకించలేదు, హిందువులు అసలే వ్యతిరేకించరు. మరి నీకెందుకు పంచాయతీ? ఎందుకు వచ్చింది పంచాయతీ? మాట్లాడితే రాముడు రామాలయం ఇది తప్పితే ఇంకా నువ్వు పరిపాలన చేసింది చేయి, నేను చేస్తాను, ఇది చేశాను చెప్పడానికి ఏం లేవా నీకు? అవేమి లేకపోగా దాని పేరుతో అది కూడా డోస్ చాలట్లేదు, అది కూడా అయిపోయింది పాతది. ఇప్పుడు ఏ ఎన్నికలు తీసుకో ఎవరు అసలు మీరు నరేంద్ర మోడీ మీటింగ్ తీసుకున్నా, అమిత్ షా మీటింగ్ తీసుకున్నా వాళ్ళు ఏమని చెప్తున్నారు ఏమండి మీరు? ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాం, రాజ్యాంగాన్ని మేము మార్చము, రాజ్యాంగాన్ని మార్చమని ఆయన అంటాడు, మారుస్తామని మిగిలిన వాళ్ళందరూ అంటారు. కొంతమంది ఏమో మారుస్తామన్నారు, అట్లా పోతా ఉండారు సౌండ్. మళ్ళీ ఆయన మేము మార్చమంటాడు. ఓకే, మార్చని వాడివి ముస్లింల రిజర్వేషన్ నీకు ఎందుకు పంచాయతీ? నేను అడుగుతున్నా. మన రాజ్యాంగం ఏం చెప్పింది? మన రాజ్యాంగంలో మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఉండకూడదు అనేది ఉంది పక్క. ముస్లింలకి ఈ మతం పేరుతో ఇచ్చారా రిజర్వేషన్? 14 కులాలు ముస్లిం దీనిలో వెనకబడిన కులాలు ఉన్నాయి. వెనకబడిన కులాల ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు వెనకబడిన కులాల ప్రాతిపదికగా, అందుకే దానికి చట్టబద్ధత ఉంది. నేను రద్దు చేస్తానంటున్నాడు ఈయన. నేను అడుగుతున్నా, మీరు కూడా దయచేసి ఆలోచన చేయండి. ఇది మనకి హిందూ ముస్లిం ఘర్షణ కాదు. మరి హిందువుల్లో ఉన్నటువంటి వెనకబడిన కులాలకి రిజర్వేషన్ ఉన్నాయా లేవా? హిందూ మతంలో ఉన్న వెనకబడిన కులాలకు రిజర్వేషన్ ఉన్నప్పుడు ముస్లిం మతంలో ఉన్నటువంటి వెనకబడిన కులాలకి రిజర్వేషన్ ఉంటే తప్పేంటి? మరి దానికి కూడా నువ్వు మతం అంటావా? ఇది హిందూ మతం అంటావా నువ్వు? మరి ఆయన రిజర్వేషన్ గురించి అప్లికేషన్ పెట్టుకుంటాడు కదా, పెట్టుకున్నప్పుడు ఆ కాలంలో ఏమని రాయాలి? నీ మతం ఏమంటే ఏమని రాయాలి? మనందరం రాయాలి కదా. ఏమని తీసుకుంటే అప్పుడు కోర్టు నిర్ధారణ చేస్తే బెయిల్ మీద బయటకు వచ్చారు. అరెస్ట్ కాలేదు కానీ బెయిల్ తీసుకుని తర్వాత 35 కోట్లు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలా తీసుకుంటా ఉంటే బయట ఉంటేనేమో అవినీతి పరుడు, లోపలికి వెళ్తేనేమో పవిత్రుడు, లోపలికి వెళ్తే అంటే బీజేపీలోకి వెళ్తే పునీతుడు. ఈ పద్ధతుల్లో అవినీతి నీతికి మధ్య జరుగుతున్న అంశం. ఈ మూడో అంశం, అనేక వాగ్దానాలు ఈ 10 ఏళ్లలో చేశారు. ఏ పని చేశారు ఒకసారి చూస్తే 2 కోట్ల ఉద్యోగాలు లేవు. 2020 నాటికి ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అన్నాడు. అదేది మేనిఫెస్టోలో పెట్టింది, అది లేదు. 2022 నాటికి రైతాంగానికి పంటలకు ఆదాయం ద్విగుణీకరణ అంటే రెండింతల ఆదాయం అని చెప్పాడు, అది లేదు. ఇలా ఉద్యోగాలు గురించి చెప్పాను, ఇంకా చాలా చాలా చెప్పాడు. ఒక్కటి కూడా అమలు కాలేదు, ఒక్క పని కూడా. ఈ 10 ఏళ్ల కాలంలో అసలు ఏం చేసావని అడగండి ఒకసారి. మనం కూడా తీసుకుంటే తెలుస్తుంది. ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా? ఉన్న ఉద్యోగాలన్నీ మూసేస్తున్నారు, ఉన్న ఫ్యాక్టరీలన్నింటినీ మూసేస్తున్నారు. ఈ పద్ధతులు సింగరేణి దగ్గర నుంచి దాన్ని ఆ సింగరేణి వాటిని దాన్ని అవుట్ సోర్సింగ్ మొత్తంగా చూస్తే అవుట్ సోర్సింగ్ పేరుతో ఏదో పేరుతో అన్నీ కూడా తీసేస్తున్నారు. మరి ఈ 10 ఏళ్ల కాలంలో ఎలా బతుకుతున్నావు నువ్వంటే పదవి కోసం తను ఏమైనా చేస్తాడని మనం పాత చరిత్రలో చదివేవాళ్ళం, ఔరంగజేబు ఇటువంటి వాళ్ళందరూ. ఆ స్థాయికి అటువంటి అవినీతితో కూడిన అత్యంత నిరంకుశ నియంత్రిత పాలకుడు ఎవరైనా ఉంటే నరేంద్ర మోడీ. వాళ్ళిద్దరూ రెండో ప్లేస్ ఎవరనేది అది వేరు. నా అంచనా ప్రకారం నేను చెప్తున్నా. ఇక నేను దబాయించినా మీ మనసులో ఉంది నేను లాగలేను, కానీ గెలవడం అనేది సాధ్యం కాదు. బీఆర్ఎస్కి గెలుపు అంచులు కూడా రాదు. లేదు సార్, అయిపోయింది, వాళ్ళు చేతులు ఎత్తేసారు. బీఆర్ఎస్ వాళ్ళు చేతులు ఎత్తేసారు. బీజేపీ వాళ్ళు ఒకటి తిరుగుతూ ఉన్నారు. చివరి వరకు లోపల ఆశ ఉంటుంది, మేమందరం పోటీ చేసిన వాళ్ళం కదా, ఓడిపోతామని తెలిసినా ఏమో ఎక్కడైనా కలిసి రాదా, ఓట్లు పడవా, గెలవలేమా, ఏదో అద్భుతం జరగదా అనే ఆలోచనలు ఉంటాయి. నాకు తెలుసు, ప్రాక్టికల్గా ఉంది తెలుసు. లెక్కలు బట్టి గెలుపుతో గెలవము, ఏమో లోపల ఏమైనా ఉన్నాయో. చాలాసార్లు చేశాం కాబట్టి, చిన్ని ఒకసారి చేశాను, నేను చాలాసార్లు చేశాను. అందువలన మన లెక్కలు వేరు, మన అంచనాలు వేరు, ప్రజలు ఇచ్చే తీర్పు వేరు. ఇప్పుడు ఆ ప్రజలు ఇచ్చే తీర్పుని నేను ఒక అంచనా కట్టా, ఆ అంచనా రుజువైందని చెప్పి నేను ఓకే, thank you.